Gautami Gayathri న్యూస్కి స్వాగతం. వార్తలలోని ముఖ్యాంశాలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణం తాడిపత్రి రోడ్డు నందుగల హాండ్స్ అనే స్వచ్ఛంద సంస్థ సీఈఓ నారాయణస్వామి ఆధ్వర్యంలో పలు రకాలైన సామాజిక సేవ కార్యక్రమాలు జరుపుతున్నారు. ఈ స్వచ్ఛంద సంస్థ సీఈఓ నారాయణస్వామి మాట్లాడుతూ మొట్టమొదటగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరం హాండ్స్ అనే స్వచ్ఛంద సంస్థ నేచురల్ ఫారెస్ట్ రీజియన్ రిసోర్చ్మెంట్ భాగంగా ఎన్విరాన్మెంటల్ ప్రాముఖ్యంగా పనిచేసిందని తెలిపారు. రెండు వేల నాలుగులో ఆరోగ్య సంబంధమైన హెచ్ఐవి ప్రివెన్షన్ ప్రాజెక్ట్ ప్రాముఖ్యంగా మా స్వచ్ఛంద సంస్థ పనిచేసిందని ఆయన తెలిపారు. ఏపీ సాక్స్కు అనుబంధంగా గుత్తి గుంతకల్లు డోన్ పత్తికొండ నందికొట్కూరు మండలాలలో పనిచేశామని తెలిపారు. దళిత ఈక్విటీ అనే ప్రాజెక్టు ద్వారా దళిత మహిళ భూ హక్కుపై అనేకమైన పోరాటాలు జరిపి తద్వారా తొమ్మిది వందల యాభై ఎకరాల భూమిని ఐదు వందల మంది దళిత మహిళలకు కేటాయించి వారికి అధికారులచే భూ సంబంధమైన అధికారిక పత్రాలను ఇప్పించటం జరిగిందని తెలిపారు. వారు నేటికి ఆ భూములలో వ్యవసాయం చేసుకుంటూ సంతోషంగా ఉన్నారని తెలిపారు. రాబోవు కాలంలో ఆ భూములలో కూడా మొక్కల పెంపకం చేపట్టే ఆలోచన ఉన్నట్లు ఆయన తెలిపారు. సహజ అటవీ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా గుంతకల్ మండలం నాగసముద్రం పరిధిలో ఎనిమిది వేల హెక్టార్ల వరకు మొక్కలు నాటడం జరిగిందని తెలిపారు. ఆ గ్రూప్ ఫారెస్ట్ కార్యక్రమంలో భాగంగా పండ్లు తోటల అభివృద్ధి చేయడంలో ఎక్కువ శ్రద్ధ చూపుతున్నట్లు హ్యాండ్ సీఈఓ నారాయణస్వామి తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులకు మొక్కలు పంపిణీ ఇన్ఫోసిస్ మరియు రెనీవ్ అనే కార్పొరేట్ సంస్థల తోడ్పాటు ద్వారా సేవ్ ట్రీ ఆర్గనైజేషన్ సహకారంతో ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. ఇందులో హ్యాండ్స్ అనే స్వచ్ఛంద సంస్థ క్షేత్రస్థాయిలో రైతులకు అవగాహన మరియు అమలు పనితీరులో మాత్రమే భాగస్వామ్యంగా ఉంటుందని నారాయణస్వామి తెలిపారు. ఈ విధంగా అనేకమైన సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొని తమ వంతు హాండ్స్ అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా చేస్తామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
నమస్తే, నా పేరు నారాయణ స్వామి, హ్యాండ్స్ సీఈఓ. హ్యాండ్స్ అనేది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో స్టార్ట్ అయింది. మొదటగా ఎక్కువగా న్యాచురల్ ఫారెస్ట్ రీజనరేషన్ మీద, ఎన్విరాన్మెంట్ మీద పనిచేసాము. ఆ తర్వాత క్రమంగా హెల్త్ ప్రోగ్రామ్స్ వచ్చాయి మాకు రెండు వేల నాలుగులో. ఈ రెండు వేల నాలుగులో మేము ఎక్కువగా హెచ్ఐవి ప్రివెన్షన్ ప్రాజెక్ట్స్ చేశాము. ఆ తర్వాత గుత్తి, గుంతకల్లు, డోను, పత్తికొండ, నందికొట్కూరు ఈ నాలుగు చోట్ల ఈ ప్రోగ్రామ్ని ట్రాన్సిజన్లో అలియన్స్ నుంచి ఏపీ సాక్స్కి ట్రాన్స్లెన్స్ అయింది. అప్పుడు ఇది నాలుగు చోట్ల నడుస్తూ ఉంది ఈ ప్రాజెక్టు. ఇంకా ముందు కూడా రెండు వేల రెండులో మేము దళిత ఈక్విటీ అండ్ ఎంపవర్మెంట్ ప్రాజెక్ట్ చేశాము. ఆ ప్రాజెక్టు పెనుగొండ మండలంలో చేశాము. అప్పుడు కూడా దళిత మహిళా ల్యాండ్ హక్కుల పోరాటం అనేది ఒకటి చేశాము. Land movement, land right movement అనేది ఒకటి చేశాము. అందులో కూడా మేము తొమ్మిది వందల యాభై ఎకరాలు ఐదు వందల మంది ఉమెన్ పేరుతో పట్టా తీసుకోగలిగాము. ప్రస్తుతం వాళ్ళందరూ కూడా వ్యవసాయం చేసుకుంటున్నారు. అవన్నీ కూడా అగ్రికల్చర్ ల్యాండ్గా కన్వర్ట్ చేశాము. వచ్చే సంవత్సరం దాంట్లో కూడా ప్లాంటేషన్ చేపట్టాలని అనుకుంటున్నాము. అదేవిధంగా న్యాచురల్ ఫారెస్ట్ రీజనరేషన్ ప్రోగ్రాంలో నాగసముద్రం నార్త్ బీటు, తర్వాత సౌత్ బీటు, ఈ రెండు అనంపల్లి వరకు ఇట్లా ఇట్లా పాతికొచ్చేరు వరకు సుమారుగా ఎనిమిది వందల హెక్టేర్ ఎనిమిది వేల హెక్టేర్ల వరకు దీన్ని న్యాచురల్ ఫారెస్టేషన్ కింద చేశాము. ఇప్పుడు కూడా ఫారెస్ట్ గ్రోత్ అనేది చాలా బాగుంది. ఇంకా రీసెంట్గా మనము ఇప్పుడు చూస్తే గిన ఆగ్రో ఫారెస్ట్రీ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఆగ్రో ఫారెస్ట్రీ ప్రోగ్రామ్ వచ్చేసి multi layer agro forestry programme అంటారు. దీని ద్వారా పండ్ల పంట తోటల అభివృద్ధి అనేది జరుగుతుంది. రైతులకి ఈ కార్యక్రమం కింద ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద మొక్కలు ప్రొవైడ్ చేస్తున్నాము. దీనికి సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి కాకుండా ఈ ఇరవై రెండు ఇరవై మూడుకు మాత్రము చెట్లు రెండు లక్షల యాభై వేలు వరకు ఇచ్చాము. ఈ చెట్లన్నీ కూడా సుమారుగా వెయ్యి ఎకరాల వరకు మనకు అగ్రో ఫారెస్ట్రీ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. రీసెంట్గా రెండు వేల రెండు వేల నాలుగుకి ప్రాజెక్టుకు గాను ఇన్ఫోసిస్ అని, తర్వాత రెన్యూ అని రెండు కార్పొరేట్ సంస్థలు దీనికి సపోర్ట్ చేస్తున్నాయి. సేట్రీ వాళ్ళకి ఇది ఫెసిలిటేట్ చేస్తున్నారు, ఇంప్లిమెంట్ చేస్తున్నారు. హ్యాండ్స్ ఓన్లీ ఫీల్డ్ లెవెల్లో ఫార్మర్ కమ్యూనిటీని మొబిలైజ్ చేసి ఈ ప్రోగ్రాం జరిగేటట్లు చూస్తుంది. దీనికి కేవలం ఫెసిలిటేషన్ కాస్ట్ మాత్రమే హ్యాండ్స్ సంస్థ తీసుకుంటుంది. మొత్తం ప్లాంట్స్ అన్నీ కూడా వాళ్ళే కొని ఇక్కడ పంపిస్తారు రైతులకి. దీని ద్వారా ఈ సంవత్సరం టార్గెట్గా ఐదు లక్షలు ఉండింది. మేము బాగా చేయటంతో దీన్ని మళ్ళీ రెండు లక్షలు పొడిగిచ్చారు. డిసెంబర్ లోపల టోటల్ ఏడు లక్షల మొక్కలు ఆగ్రో ఫారెస్ట్ కింద చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా సోషల్ ఫారెస్ట్లో కూడా ఒక అరవై వేల మొక్కలు నాటాము ఇప్పటికే. ఇంకా కూడా ఒక నలభై వేలు నాటాల్సి ఉంటుంది. ఇది పూర్తిగా కార్బన్ క్రెడిట్ ప్రోగ్రామ్ ప్రాజెక్టు కాబట్టి ఈ కార్బన్ క్రెడిట్లో ఇది ఇరవై సంవత్సరాల వరకు నిరంతరంగా జరిగితేనే కార్బన్ గాలిలో ఏదైతే ఉన్నదో ఆ ఎన్విరాన్మెంట్లో ఉండే కార్బన్ని క్రెడిట్ చేయాలంటే ఒక లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్ కావాలని ఇన్ఫోసిస్ ఏదైతే కార్పొరేట్ కంపెనీ ఉందో, ఏదైతే రెన్యూ ఉందో, వీళ్ళు మనకు ఒక లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్ ఇచ్చారు. ఈ ప్రాజెక్టులో మనము రైతులకి ఇరవై సంవత్సరాల సెక్యూరిటీ ఇస్తాము. దీంట్లో ఏంటంటే ప్లాంట్స్ ఫ్రీ ఇస్తాము. తర్వాత వాళ్ళు పెంచుకోవడానికి కూడా ఒక ఐదు సంవత్సరాలు ఇన్పుట్ ఇస్తాము వాటిని పెరిగేదానికి. ఆ తర్వాత మార్కెట్ చేసేటప్పుడు కూడా మార్కెట్ కూడా సపోర్ట్ చేస్తారు. ఆ తర్వాత నిరంతరంగా వాళ్ళకి ఆదాయం రావడానికి ఇరవై సంవత్సరాలు ఈ ప్రాజెక్టు వాళ్ళతో నడుస్తుంది. దీంట్లో ఐదు సంవత్సరాలు ఏం చేస్తామంటే వాళ్ళకి ఎట్లా పాత్ చేసుకోవాలి ట్రైనింగ్లు ఇస్తాం, ఎట్లా నీళ్లు పెట్టుకోవాలి, ఎట్లా ప్రూనింగ్ చేసుకోవాలి, ఇవన్నీ విషయాలన్నీ కూడా చేస్తాం. కాబట్టి ఆ ఐదేళ్ళు సరిపోతుంది. ఆ తర్వాత ఎక్కువ మార్కెట్ మీద ఫోకస్ చేసి రైతులకు నిరంతరంగా ఆదాయం వచ్చేటట్లు చూస్తున్నాము. వచ్చే సంవత్సరం రాయలసీమ అంతా కూడా కవర్ చేయాలనేది ఒక ప్లాన్ ఉంది. ఇప్పటికైతే అనంతపూర్, కర్నూలు, నంద్యాల డిస్టిక్లో చేస్తున్నాము. ఇప్పటి వరకు దాదాపుగా కంప్లీట్ అవుతుంది ఈ సంవత్సరంలోనే. ఏడు వేల మొక్కలు అప్ టు అట్లీస్ట్ డిసెంబర్లో కంప్లీట్ కాకపోయినా అట్లీస్ట్ జనవరిలో కంప్లీట్ అవుతుంది. ఏడు లక్షల మొక్కలు నాటుతున్నాము. ఇది దాదాపుగా దీని ద్వారా ఒక రెండు వేల ఐదు వందల మంది ఫార్మర్స్ బెనిఫిట్ అవుతున్నారు. సుమారుగా ఐదు వేల ఐదు వేల ఎకరాల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా ఎన్విరాన్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే రైతుకు నిరంతర ఆదాయం రావాలి, అదేవిధంగా ఎన్విరాన్మెంటు డెవలప్మెంట్ అనేది జరగాలి. ఈ ప్రాంతంలో తప్పకుండా మైక్రో లెవెల్ కార్బన్ క్రెడిట్స్ జరిగి అక్కడ మైక్రో లెవెల్లో మనకు ఎన్విరాన్మెంటు వాతావరణం బాగుండి మంచి వర్షాలు, క్లైమేట్ నీట్గా ఉండి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి ప్రధానంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. Thank you.
ఫార్మర్స్‌కి ఏ విధమైన ప్రాఫిట్ ఉంది దీంట్లో? అంటే ఉపయోగం ఏ విధంగా ఉపయోగిస్తున్నారు ఫార్మర్స్?
దీంట్లో నుంచి దీంట్లో ఎస్ ఎస్ దీంట్లో నుంచి మనం ప్రధానంగా వాళ్ళకి చెట్లు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాము. ఆ తర్వాత వాళ్ళు వాళ్ళ సొంత ఖర్చులతో నాటుకుంటారు. ఆ తర్వాత ఏవైతే ప్లాంట్కి కావాల్సిన ఫెర్టిలైజరు, కంపోస్టు, పెస్టిసైడ్స్ ఇవన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో వాళ్ళ వాళ్ళు కొంత ఈ ప్రాజెక్ట్ కొంత పెట్టుకొని వాటిని అభివృద్ధి చేసుకుంటారు. ఈ మీన్ will వాళ్ళు ఎట్లా ప్రూనింగ్ చేసుకోవాలి అనే దానికి కత్తెరలు ఇట్లాంటివి ఇచ్చి ట్రైనింగ్ ఇస్తారు. పాదు ఎట్లా చేయాలో డెమాన్స్ట్రేషన్ చేస్తారు, నీళ్ళు ఎట్లా పెట్టుకోవాలో డెమాన్స్ట్రేషన్ చేస్తారు. ఇదంతా రైతులకు తెలుసు. బట్ ఈ మధ్యలోనే మనకు మైక్రో ఇరిగేషన్ సిస్టమ్స్ వచ్చాయి. వాళ్ళకు న్యాచురల్గా ఫ్లడ్ ఇరిగేషన్ బాగా తెలుసు, కానీ ఈ మైక్రో సిస్టంలో ఒకే చోటకిన వాటర్ పడిందంటే గిన డ్రిప్స్ డ్రిప్స్ ద్వారా అక్కడ ఉండే వేరు కుళ్ళిపోయి అది డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది, చెట్టు ఎండిపోయే అవకాశం ఉంది. అందుకోసరానికి పాదు దగ్గర వేయకుండా పాదుకు ఒక అడుగు దూరంలో పాదు చేసి అక్కడ వేయటం వల్ల రూట్ డిస్టర్బ్ కాదు. రెండు సంవత్సరానికి రెండు అడుగులు పాదు చేయాలి, మూడో సంవత్సరానికి మూడు అడుగులు పాదు చేయాలి, నాలుగో సంవత్సరానికి నాలుగు అడుగులు చేయాలి, ఆ తర్వాత ఐదు అడుగులు చేయాలి. ఆ తర్వాత ఆల్రెడీ పంట చేతికి వస్తుంది, మొక్క కూడా స్ట్రాంగ్ అయిపోతుంది, దిగుబడి కూడా వస్తుంది. కాబట్టి ఆ తర్వాత బుడం దగ్గర మనము ఒక అడుగులో ఎగేసిన మట్టి సరిపోతుంది. కాబట్టి ఈ విధంగా నిరంతరంగా రైతుతో ఒక ఇరవై సంవత్సరాలు కంటిన్యూగా ఉంటాము. ఈ ఆగ్రో ఫారెస్ట్రీ అన్నప్పుడు మల్టీ లేయర్స్ ఉంటాయన్నమాట. అంటే కూరగాయలు పెట్టుకుంటారు రైతులు, లేకుంటే గ్రౌండ్ నట్ వేసుకుంటారు, ఒక అడుగు పంట గ్రౌండ్ నట్ వేసుకుంటారు, రెండు మూడు అడుగుల పంట కూరగాయలు పెట్టుకుంటారు. తర్వాత జామ, మోసంబి, తర్వాత నిమ్మ ఇట్లాంటివన్నీ కూడా మనకు పది పదహైదు అడుగులు ఉంటాయి. అది థర్డ్ లేయర్ కింద వస్తుంది. ఆ తర్వాత మామిడి లాంటివి ఇరవై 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 అడుగుల దాకా వస్తుంది కాబట్టి అది నాలుగో లేయర్ కింద వస్తుంది. తర్వాత అడవి మొక్కల్ని మొత్తం గట్టు చుట్టూరుగా నాటుతాం కాబట్టి దీంట్లో ఎర్రచందనము, మహాగని ఇట్లాంటివి నాటుతున్నాం కాబట్టి ఇవి ఇరవై ఐదు అడుగుల నుంచి ముప్పై ఐదు అడుగుల వరకు పెరుగుతుంది. ఇవి ఇట్లా రావటం వల్ల పంట చుట్టూ ఈ ఈ మొక్కల్ని వేయటం వల్ల మనకేంటంటే ఏవైతే ఎండ తీవ్రంగా ఉంటుందో ఆ ఎండ తీవ్రత అనేది మనకు టెంపరేచర్ తగ్గిపోతుంది చుట్టూ ఉండటం వల్ల. అప్పుడు పూత రాలడం కానీ పింజ రావటం కానీ టెంపరేచర్కి తట్టుకోలేని పరిస్థితిలో రాలుతాయి. అట్లా కాకోకుండా ఇవి ఉండటం వల్ల టెంపరేచర్ తగ్గుతుంది. అదేవిధంగా మనకు విండ్ అంటే ఎక్కువ సుడిగా మనకు చుట్టగాలు అనేటివి వస్తాయి, అప్పుడు కూడా కాయలు రాలే అవకాశం ఉంటుంది. ఇవి ఉండటం వల్ల వాటి ద్వారా కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. ఇంకోటి ఏమంటే చిలకలే గుడ్లు పెడతాయి కాబట్టి పురుగుల్ని ఎత్తు ఆకుల మీద మంచి కొమ్మల మీదే పెడతాయి కాబట్టి గుడ్లన్నీ కూడా ఎత్తు కొమ్మల మీద పెడతాయి వాటి రక్షణ కోసం చిలకలు. అక్కడ పైనే పెట్టుకోవడం వల్ల, బార్డర్ ప్లాంట్స్ మీద పెట్టడం వల్ల మనకు ప్రధాన పంట మీద దాని పురుగు ఉధృతి అనేది తగ్గిపోతుంది. తద్వారా మనకు ఎక్కువ ఇన్కమ్ వస్తుంది. ఎందుకంటే పూత రావటం, పూతను కూడా డిస్టర్బ్ చేయకపోవడం వల్ల, కాయ రాలటం డిస్టర్బ్ చేయకపోవడం వల్ల, పురుగుల దాడి తీవ్రత తగ్గడం వల్ల మనకు ఎక్కువగా ఇన్కమ్ వచ్చి రైతు ఆదాయం పొందే అవకాశం ఉంది. That also మనము హార్వెస్ట్ ఎట్లా చేయాలి అంటే నేల మీద పడుకోకుండా హార్వెస్ట్ చేస్తే దాన్ని ప్యాకింగ్ చేసే పద్ధతి, ఆ తర్వాత పంపేటప్పుడు కూడా కోల్డ్ ట్రక్లలో మనం పంపటం వల్ల మనకేంటంటే సేఫ్టీగా మార్కెట్కి చేరుతాయి. మేము ఇంకా మాకేం ప్లాన్ ఉందంటే డీమార్ట్స్ లాంటివి, డీమార్ట్, రిలయన్స్ మార్ట్, పెద్ద పెద్ద మార్ట్స్ ఉన్నాయి కదా, ఆ మార్ట్ల్లో కూడా టైఅప్ చేసుకొని ఈ సేమ్ గ్రామంలో నుంచి కూరగాయలు, తర్వాత పండ్లు ఇవన్నీ కూడా కోల్డ్ ట్రక్కుల్లో వాళ్ళు తీసుకొని పోతే ఒక కాన్స్టెంట్గా, అంటే ధరలు ఎక్కువ తక్కువ అయినా కూడా మనం ఒక కాంట్రాక్ట్ కింద ఒక ఒప్పందం చేసుకొని అగ్రిమెంట్ అయింటుంది కాబట్టి మార్ట్స్కి కాన్స్టెంట్గా ఒకే ఇన్కమ్ రైతుకు వచ్చే అవకాశం ఉంది. ఈ ఈ విధమైన వర్క్ చేయాలని చెప్పేసి ఒక లాంగ్ టర్మ్ ప్రాజెక్టు, ఎవరు ఎవరు మనం ఉన్నా లేకపోయినా ఈ ప్రాజెక్టు ఉంటుంది. ఆ తర్వాత మా సంస్థ ఉంటుంది, విలేజ్ ఉంటుంది, విలేజ్లో వాళ్ళ ఇల్లు ఉంటుంది, వాళ్ళ చేను ఉంటుంది, ఆ చెట్టు ఉంటుంది. అక్కడ జనరేషన్లో ఇప్పుడున్న రైతు రైతు బిడ్డ కొడుకు కావచ్చు, లేకుంటే ఆ తర్వాత మనవలు మనవరాలు కావచ్చు, మా దగ్గర నుంచి ట్రాన్స్ఫర్ అయితే మేము కాకుండా వేరే వాళ్ళు రావచ్చు. కానీ ఇది ఒక కాన్స్టెంట్గా కంటిన్యూగా రైతులతో నడుస్తుంది. ఈ ప్రాజెక్టు వల్ల నిజంగా మన రాయలసీమ ఏరియా కూలీలకి ద్వారా నష్టపోకుండా, కూలీలు ఇప్పుడు దొరకటం లేదు. యాక్చువల్గా ఏంటంటే అందరూ అనుకుంటాం కూలీ అని, కూలీ చేసేవాళ్ళు కూడా లేరు అంత కూడా. రీసెంట్గా ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ, అదేంటంటే స్మాల్ మెకనైజేషన్ అనేది ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. ఎద్దు లేదు అనుకోకుండా ఎద్దు వ్యవసాయంలో నుంచి బయటికి వెళ్ళిపోయింది. ఈ పొద్దున ఎద్దును ఎవరు కొనలేరు, అది చేయలేం కాబట్టి స్మాల్ మెకనైజేషన్ మనకు వచ్చింది లక్కీలీ. అది ఏంటంటే పవర్ వీడర్స్ లాంటివి వచ్చినాయి. చెట్ల మధ్యలో చేసుకోవడానికి, ఇంటర్ కల్టివేషన్ చేసుకోవడానికి కానీ చిన్న చిన్న పరికరాలతో చేసుకోవచ్చు. ఎప్పుడైతే మనకు పని ఉంటే పెట్రోల్ పోసుకుంటాం, చేస్తాము. ఆ తర్వాత మూ మూలకు పెట్టుకోవచ్చు. ఎద్దైతే నిరంతరంగా పెట్టాలి, దానికి తిండి పెట్టాలి, తర్వాత అన్నీ చూసుకోవాలి. ఆ తర్వాత ఏదైనా డిసీజ్ వచ్చి ఒకటి పోతే ఇంకో ఎద్దుని తెచ్చుకోవడం రైతుకు చాలా కష్టము. కాబట్టి ఇక్కడ సామాన్య ఏదైనా రీప్లేస్ చేసుకోవచ్చు. ఈ ఈ దశలోకి వ్యవసాయం మారకపోతే గిన రాయలసీమలో వ్యవసాయం కష్టతరమవుతుంది. రాయలసీమలో రైతు పని చేయాలంటే, ఇన్కమ్ రావాలంటే తప్పకుండా మనము క్రాప్స్లో నుంచి ట్రీ క్రాప్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా పోతున్నాము. ఇంకొక విషయం అయితే మీరు యాడ్ చేసుకోవాలి, అదేంటంటే లక్కీలీ మనకు ట్రీ ప్లాంట్ కావాల్సిన ఇరిగేషను హంద్రీనీవా నుంచి దొరికింది. మనకు మూడు నాలుగు సంవత్సరాల నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ అయింది. ఈ లిఫ్ట్ ఇరిగేషన్ వల్ల ఏంటంటే వాళ్ళు నీళ్ళు పొలానికి డైరెక్ట్గా పారించలేకపోయినా కానీ మనకు చెరువులకి నీళ్ళు ఇస్తున్నారు. ఆ చెరువులలో నీళ్ళు ఉండటం వల్ల, నిరంతరంగా నీళ్ళు ఉండటం వల్ల మనకు గ్రౌండ్ వాటర్ లెవెల్ అనేది బాగా పెరిగింది. కాన్స్టెంట్గా అక్కడే ఉంటుంది కాబట్టి ఆ వాటర్ను ఉపయోగించుకొని పండ్ల చెట్లని ప్రమోట్ చేసుకుంటే, కూరగాయలు ఇట్లాంటివన్నీ ప్రమోట్ చేసుకుంటే కనుక మనము ముందుకు వెళ్తాము. ఇంకా కూడా అదరు కృష్ణా జిల్లాలు కూడా మళ్ళించి ఎక్కువ రాయలసీమ చెరువులన్నీ కూడా ఎప్పుడూ నిండుగా ఉంటే కనుక మనకు భూగర్భ జలం అనేది ఉంటుంది. ఆ దిశగా రైతులందరూ ఆలోచన చేసి ముందుకు పోతున్నారు. నిజంగా ఈ ప్రాజెక్టు భవిష్యత్తులో మంచి రాయలసీమని ఇంకొక దశలోకి తీసుకుపోతుంది అనుకుంటున్నాము. అందులో రాయలసీమ పండ్లు, కూరగాయలు కూడా మంచి టేస్ట్ ఉంటాయి, ఎండలు పండుతాయి కాబట్టి మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉంటుంది. ఆ దిశగా పనిచేస్తున్నాము. ఇది మంచి ఫలాలను ఇస్తుందని డెడికేటెడ్గా, నేను కూడా రైతు కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి, నేను రైతునే, రైతు కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి ఒక డెడికేషన్ మోడ్లో రైతులతో కలిసి పనిచేస్తున్నాము.
ఇంకొక విషయము, మీరు ఇచ్చే మొక్కలు ఏ రకాలు ఇస్తారు? వాటికి ఏ విధమైన ఎరువుల ఆర్థిక సహాయం అనేది ఫ్రీ అంటున్నారు కదా మీరు, ఫ్రీ బేసిస్ ఎంతవరకు మీరు ఆర్థికంగా భరిస్తారు ఎరువులు పంపిణీ విషయంలో?
ఎస్ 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 ఇప్పుడు మేము ఐదు మోడల్స్ రూపొందించాము. ఇది లాస్ట్ ఏప్రిల్ మే నెలలో ఫార్మర్స్తో వర్క్షాప్ చేసి ఐదు మోడల్స్ ఎన్నుకున్నాము. ఒకటి వచ్చేసి మామిడి, ఇంకోటి వచ్చేసి నేరేడు, మూడోది వచ్చేసి సపోటా, నాలుగు వచ్చేసి నిమ్మ, ఐదు వచ్చేసి చీ చీని. మామిడి, నేరేడు, సపోటా ఇరవై నాలుగు అడుగులకి వేస్తాము. నిమ్మ, చీని వచ్చేసి పదహైదు అడుగులకి వేస్తాము. వేస్తాం కాబట్టి ఈ ఈ ఈ మోడల్స్ ఇవన్నీ కూడా ఇస్తాము. మీరు ఇంకొక మాట అడిగారు ఎంత ఇస్తారు అని. యాక్చువల్గా ఏంటంటే ఒక మొక్కకి చిన్న మొక్క కాబట్టి ఇప్పుడు ఒక హాఫ్ కేజీనే వేయాలి, వేపపిండి కానీ చెక్క కానీ ఇట్లాంటివి మొక్కకు.
మొక్కకు ఎన్ని సంవత్సరాల మొక్కకు హాఫ్ కేజీ వేయాలి?
ఒక సంవత్సరం దానికి తర్వాత పెంచుకుంటూ పోవాలి.
తర్వాత
కానీ మనం ఏంటంటే రెండో సంవత్సరం ఒక కేజీ.
వాటి జీవితకాల దశ
వాటి జీవితకాలం చేస్తే మామిడి వచ్చేసి యాభై అరవై ఏళ్ళు ఉంటుంది మామిడి.
ఏది? ఉమ్.
నేరేడు కూడా అరవై ఏళ్ళు యాభై ఏళ్ళు ఉంటుంది.
ఉమ్.
సపోటా ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్ళు, నలభై ముప్పై ఐదు ఏళ్ళు కూడా ఉంటుంది. కొంచెము మిడిల్లో ఉంటుంది. ఇది వృక్షానికి అంటే మానికి చెట్టుకి మధ్యలో ఉంటుంది. తర్వాత నిమ్మ చెట్టు, చీని కూడా చెట్టే. మామిడి నేరేడు అనేటివి వృక్షాలు మానవి, అవి అరవై డెబ్బై ఏళ్ళు గ్యారెంటీ ఉంటాయి. సపోటా మధ్యలో నలభై ముప్పై ఐదు ఏళ్ళలో ఉండొచ్చు. తర్వాత ఇవి రెండు మాత్రమే ఇరవై ఐదేళ్ల వరకు ఉంటేనే లాభము, నిమ్మ చీని. కాబట్టి వీటికి కూడా మనము ఫెర్టిలైజర్ అంటే రసాయనిక ఎరువులు వేయకుండా కాంపోస్ట్లోను చెక్క అంటే ఏమైనా సేంద్రియ ఎరువులు వేస్తే గిన కొంత లైఫ్ వస్తుంది.
సేంద్రియ వ్యవసాయ పద్ధతి వ్యవసాయ పద్ధతి. ఇప్పుడు ఈ కల్చర్స్ అన్ని మీరు డెవలప్ చేస్తారా? ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు?
నో పర్చేజ్ చేస్తాం. మాకు ఈ ప్లాంటేషనే ఎక్కువ అవుతుంది కాబట్టి మరీ ఆ కల్చర్స్ అన్నీ డెవలప్ చేయడం అనేది కుదరదు సార్.
ఉమ్. ఉమ్.
తప్పకుండా మేమైతే పర్చేజ్ చేస్తాము. మాకు ఈ వర్కే ఎక్కువ ఉంటుంది కాబట్టి మళ్ళీ అవన్నీ డెవలప్ చేసి ఇవ్వడం అనేది సాధ్యపడుతుంది.
మరి ఏ కంపెనీ నుంచి వస్తుంది మీకు కల్చర్లో?
ఇంకా మనము కంపెనీల దాకా వెళ్ళలేదు. ఈ సంవత్సరమే ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. ఇప్పుడు జస్ట్ ప్లాంటేషన్ అయిపోతుంది డిసెంబర్కి అనుకున్నాము, ఎక్స్టెండ్ కూడా కావచ్చు జనవరి వరకు. ఆ తర్వాత రైతులతో కూర్చొని వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఒక వర్క్షాప్ చేస్తాము, ఎక్కడ పర్చేజ్ చేయాలి, ఎంత వేయాలి, ఏంటి వేయాలి అనేది. దాని దాని ద్వారా అక్కడ ఎవాల్వ్ అయిన ప్లాన్స్ ప్రకారంగా ముందుకెళ్తాం.
మరి అగ్రి వ్యవసాయ శాఖని ఇందులో మీరు ఇన్వాల్వ్ చేసినట్టయితే గిన మీకు కొంచెం ఉపయోగం ఉండేది కదా.
ఆల్రెడీ మనము వర్క్షాప్లో మనము ఇక్కడ చేసినప్పుడు, ఏది విరూపాక్షరెడ్డి ఫంక్షన్ హాల్లో చేసినప్పుడు వ్యవసాయం నుంచి వెంకటరామ రెడ్డి గారు వచ్చారు. ఇక్కడ హార్టికల్చర్కి చేసినప్పుడు హార్టికల్చర్ డిస్టిక్ లెవెల్ వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఫారెస్ట్ మొక్కలు ఉన్నాయి కాబట్టి ఫారెస్ట్ రేంజర్ని, ఫారెస్టర్స్ని కూడా ఇన్వాల్వ్ చేసాము. నేను ఆ రిపోర్ట్స్ అన్ని సబ్మిట్ చేస్తాను మీకు. అందులో అంతా వాళ్ళ ఫోటోలు ఉంటాయి, వాళ్ళు ఏం మాట్లాడారు, ఎట్లా సపోర్ట్ చేస్తామన్నారు అనే విషయాలన్నీ కూడా ఉంటాయి సార్.
ఓకే.